నమస్తే అండి, welcome to Kavya's green garden. చూసారు కదా, గులాబీ మొక్కకి ఒక పెస్ట్ అయితే వచ్చిందండి. చూసారా, తెల్లగా ఒక బూడిదలాగా మొత్తం మొక్క అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుందండి. మనం ఇలాంటప్పుడు వదిలేసామంటే కనుక మొత్తం మొక్క నిండుగా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. పక్కనే ఉన్న మొక్కలకు కూడా ఈ పెస్ట్ అటాక్ అనేది స్ప్రెడ్ అయిపోతుందండి. అలా కాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. గులాబీ మొక్కల్లో ఎక్కువగా ఫేస్ చేసేది ఇదేనండి. పెస్ట్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే ఒక్క మొక్కకి ఇలా పెస్ట్ వచ్చినప్పుడు కంట్రోల్ చేయకపోతే అన్ని మొక్కలకి కూడా ఈ పెస్ట్ అటాక్ అనేది వచ్చేస్తుందండి. ఇలా పెస్ట్ అటాక్ అయినప్పుడు వెంటనే దీన్ని కంట్రోల్ చేయడానికి అయితే ట్రై చేయాలండి. ముందుగా ఒక సిజర్ తీసుకుని మీకు ఎక్కడైతే పెస్ట్ అనేది ఉందో మొత్తం రిమూవ్ చేసేయాలండి. అంటే మొత్తం ప్రూన్ చేసేసుకోవాలి. మొత్తం ఎక్కడైతే ఆకులు ఉన్నాయో అన్నిటిని కూడా తీసేసుకోవాలండి. అలా తీసేసుకోవడం వల్ల ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది ఈ పెస్ట్ అనేది కంట్రోల్ అయిపోతుంది. ఈ ప్రూనింగ్ అనేది ఎక్కడైతే పెస్ట్ ఉందో అక్కడ మాత్రమే తీసుకోవాలండి. ఎందుకంటే వేసవికాలం వచ్చేసింది కదా, ఇలాంటప్పుడు మొత్తం మీరు కట్ చేసేసినట్లయితే మొక్క అయితే చనిపోతుంది. అందుకంటే ఎక్కడైతే పెస్ట్ ఉందో అక్కడ మాత్రమే ఆకులు, కొమ్మలు అలాగే ఎండిపోయినవి కూడా మొత్తం తీసేసేయండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, ఎక్కడైతే పెస్ట్ అటాక్ అయిందో అక్కడ మాత్రమే కటింగ్ చేసేస్తున్నానండి. అలా మంచిగా ఉన్న ఆకులు ఉంచేసుకుని ఎక్కడైతే పెస్ట్ ఉందో అవన్నిటిని కూడా మొత్తం ప్రూన్ చేసేసుకోవాలి. లేదంటే మొత్తం మీరు మొదలకంటా తీసేసినట్లయితే వేసవికాలం వచ్చింది కదండి, దానివల్ల మొక్క అయితే చనిపోతుంది అనమాట. అందుకని ఎక్కడైతే పెస్ట్ అటాక్ ఉందో అక్కడ మాత్రమే ప్రూన్ చేసుకోండి. మీరు ఈ ప్రూనింగ్ అనేది వేసవిలో చేసినట్లయితే గులాబీ మొక్కలు ఎక్కువగా చనిపోవడానికి కారణం అయితే అదేనండి. మీరు వేసవి వచ్చేటప్పటికి ప్రూనింగ్ అయితే చేయకండి. ఏదైతే పెస్ట్ ఉన్న కొమ్మలు ఉన్నాయో అవి మాత్రమే తీసేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేనైతే మొత్తం తీయలేదండి, కొంచెం మాత్రమే తీసాను. చూసారు కదా, ఈ కొమ్మకి పెస్ట్ ఉన్నవి మాత్రమే క్లీన్ చేశాను అనమాట. ఇప్పుడు మీరు పెస్ట్ ఉన్నవి ఉన్నాయి కదండి, వేస్ట్ అని తీసేశారు కదా, ఇదిగో ఇదంతా కూడా మీరు అసలు ఆ దగ్గరలో కాకుండా చాలా దూరంగా పడేయాలన్నమాట.
మొక్క దగ్గరలో అయితే దీన్ని అయితే పడేయకండి.
ఇలా ప్రూన్ చేసుకున్న తర్వాత ఈ దీనికి పెస్ట్ కంట్రోల్ సొల్యూషన్ ఏం చేయాలి అనేది ఇప్పుడైతే తెలుసుకోవచ్చండి. ముందుగా ఇలా పెస్ట్ కంట్రోల్ అవ్వాలి అంటే కావాల్సినవి మన ఇంట్లో వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడా అలాగే ఒక నిమ్మకాయలో సగం అండి, ఒక నిమ్మకాయలో సగం అనమాట. ఒక స్పూన్ వంట సోడా తీసుకోవాలి. ఆ వంట సోడా తీసుకున్న దాంట్లో ఇదిగోండి ఇలాగా నిమ్మరసం అయితే వేయాలన్నమాట. నిమ్మరసం వేసాక బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, నురగ కింద అయితే వచ్చేసింది. దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ తీసుకోవచ్చండి. క్లినిక్ ప్లస్ తీసుకోవచ్చు, అలాగే మీరా షాంపూ తీసుకున్నా పర్లేదండి, పెస్ట్ అనేది బాగానే కంట్రోల్ అవుతుంది. చూసారు కదా, ఈ షాంపూను కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఇది ఇదైతే పూల మొక్కలకి ఎలాంటి పెస్ట్ కంట్రోల్ ఉన్నా మిల్లీ బగ్స్ కూడా బాగా యూజ్ అవుతుందండి. మందార మొక్కల్లో ఎక్కువ మిల్లీ బగ్స్ చూస్తూ ఉంటాం కదా, అలాగే పండ్ల మొక్కలకి కూరగాయ మొక్కలకి కూడా పెస్ట్ అనేది కంట్రోల్ చేయడానికి ఇదైతే ఇవ్వచ్చండి. ఒక లీటర్ వాటర్లో అయితే మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వాటర్ బాటిల్లో మనం స్ప్రే చేసేది లేకపోతే ఇలా వాటర్ బాటిల్లో కూడా మనం హోల్స్ చేసుకుని
ఇలా వాటర్ బాటిల్తో కూడా మనం స్ప్రే చేసుకోవచ్చండి ఈజీగా. స్ప్రే చేసేది ఉంటే దాంతో స్ప్రే చేయండి, లేదా ఇలా వాటర్ బాటిల్లో మొక్క మొత్తం కూడా పూర్తిగా తడిచే వరకు స్ప్రే చేయండి. ఎందుకంటే మనం వర్షాకాలంలో చూస్తూ ఉంటాం కదా, వానలో మొక్క ఎలా అయితే పూర్తిగా తడిచిపోతుందో అలాగా దీన్ని కూడా మొత్తం ఆకులు మొత్తం తడిచిపోయే విధంగా స్ప్రే చేయాలండి. అలా స్ప్రే చేసినప్పుడే పెస్ట్ అనేది అటాక్ అవ్వకుండా ఉంటుంది, వచ్చింది కంట్రోల్ అయ్యి ఉంటుందన్నమాట. ఇలా టూ డేస్కి ఒకసారి పెస్ట్ కంట్రోల్ అయ్యే వరకు మాత్రమే ఇలా స్ప్రే చేయండి, తర్వాత ఆపేసేయండి. ఇలా ఈవినింగ్ టైంలో మాత్రమే స్ప్రే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.